రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందని రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ ముహూర్తాల చందర్ రావు అన్నారు. వెంటనే ప్రజలకు జవాబుదారీతనం చూపించాలని ఆయన అన్నారు. గత 2 రోజులుగా నగరంలో జరుగుతున్న ఎంసీపీఐ రాష్ట్ర సభల సందర్భంగా వరంగల్ పోచమ్మ మైదానం సెంటర్ నుండి శివనగర్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. హెడ్ పోస్ట్ ఆఫీస్ మీదుగా శివనగర్ వరకు కొనసాగిన కార్యక్రమంలో రైతు సంఘం రాష్ట్ర నాయకులు మూర్తాల చందర్రావు, బల్చుకోరి నర్సయ్య, రమేష్, తిరుపతి, రాజేష్, మహిళా నాయకురాలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రదర్శిస్తూ కళాకారులను ఉత్సాహపరుస్తూ ఉన్నారు. అందరూ కూడా సహకరించాలి. దయచేసి రోడ్డు వెంబడి అంతరాయం కలిగించకుండా అందరూ కూడా లోపలికి ఉండాలి. దయచేసి లోపలికి ఉండాలి. లైన్ కట్టండి, అక్కడ నుంచి లైన్ ఉండండి.
కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో ప్రజలలో నెలకొన్న అసంతృప్తిని సొమ్ము చేసుకునేందుకై కాంగ్రెస్ పార్టీ అనేక అమలు కాని హామీలను ఇచ్చి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అని, 4,000 రూపాయల పెన్షన్ అని, 6 సూత్రాల పథకం అని అనేక అమలు చేయలేని హామీలను గుప్పించి ఓట్లు దండుకొని గద్దెనెక్కి ఈనాడు అమలు చేయలేని స్థితిలో చతికిలబడ్డది.
సంవత్సరాల కాలంలోనే ఈ ప్రభుత్వం పైన ప్రజలలో అసంతృప్తి పెల్లుబికిలింది కనుకనే పంచాయతీ ఎన్నికలు జరపాలనుకుంటే ఈ ప్రభుత్వానికి పంచె తడుస్తుంది కనుకనే వాయిదలేస్తూ వాయిదలేస్తూ వస్తున్నది. ఇది రేవంత్ రెడ్డి పాలన పతనమైంది అనడానికి, ఫెయిల్ అయింది అనడానికి, భవిష్యత్తు లేదు అనడానికి ఇంతకన్నా వేరే నిదర్శనం లేదని తెలంగాణ రైతు సంఘంగా మేము అభిప్రాయపడుతున్నాం. కేసీఆర్కు పట్టిన గతి రేవంత్ రెడ్డికి పట్టకూడదంటే నువ్వు అప్పే చేస్తావో సప్పే చేస్తావో, నీ అవినీతి మంత్రులను ఎల్లగొట్టుకుంటావో, నీ ఢిల్లీకి సంచులు మోసే పద్ధతి మానుకుంటావో, ప్రజలకు ఇచ్చిన హామీలను మాత్రం ఖచ్చితంగా అమలు చేస్తే భవిష్యత్తు నీకుంటుంది. లేకపోతే చరిత్రలో నువ్వు మరో కేసీఆర్గానే మిగిలిపోతావు.